శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. రాబోయే మూడు రోజులలో వృషభ రాశి వాళ్లకు జరగబోయేది ఇదే. పట్టిందల్లా బంగారమే. వృషభ రాశిలో పుట్టిన వాళ్లకు జ్ఞాపక శక్తి అనేది అధికంగా ఉండటం వలన వీరు చేసేటటువంటి ఏ పనిలో అయినా కూడా విజయవంతులవుతారు. ఈ రాశి వ్యక్తులకి ఈ సమయంలో వారికి కార్యదీక్ష, కార్యదక్షత అనేది అధికంగా కలిగి ఉంటుంది. ఇంకా మంచి చెడులను వీళ్ళు ఆలోచించిన తర్వాతనే ఏ కొత్త పని అయినా కానీ ప్రారంభం చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు అతీంద్రియ విద్యలపైన ఆసక్తి అనేది అధికంగానే ఉంటుంది అని చెప్పుకోవాలి. ఈ వృషభ రాశి వ్యక్తులు చేసే ఏ పని అయినా కానీ మనస్ఫూర్తిగా చేస్తారు. అందుకే వీరు ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్గా ఉంటారు. తమ యొక్క ఆలోచనలను ఎవ్వరికి కూడా తెలియనివ్వరు. అలాగే తమకు ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికి చెప్పనే చెప్పరు. ఈ మేష ఈ వృషభ రాశి జీవితంలో జరుగుతున్నది, జరగబోయే విషయాల పట్ల తెలిసినా కూడా కొంచెం రహస్యంగా ఉండటానికే ఈ రాశి వ్యక్తులు ఇష్టపడతారు. ఈ రాశి వ్యక్తులు తాము చేసేటటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు ఇంటి భోజనం అంటే అధికంగా ఇష్టం. ఇంట్లో వ్యక్తులు వండి తినిపిస్తే ఇంకా చాలా చాలా ఇష్టం. ఈ వృషభ రాశి వ్యక్తులు అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో కొత్త విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు వీళ్లకు కాలం, క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులకు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఇక వీళ్లకు ఆవేశం కూడా అధికంగానే ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఈ కారణంగా వీళ్ళు కొన్నిసార్లు ఇబ్బందులకు గురి అవుతారు. వృషభ రాశి వ్యక్తులకు వీరి జీవితం ప్రకారం మరో మూడు రోజుల్లో వీరి యొక్క జీవితం అనేది దేదీప్యమానంగా మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు సున్నిత స్వభావులుగా ఉంటారు. కాబట్టి వీరికి ఏ చిన్న మాట అన్నా కూడా వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని కొన్ని అంశాలలో వీరు వెంటనే నిర్ణయాలు తీసుకోలేకపోతారు. కనుక ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. ఈ ఫలితంగా కొన్నిసార్లు వీరు విచిత్రమైనటువంటి ప్రమాదంలో ఇరుక్కునే ప్రమాదము ఉంటుంది. వృషభ రాశి వ్యక్తులు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో రాణిస్తారు. ప్రజా సంబంధాలకు సంబంధించిన కొన్ని వ్యాపారాలలో వీళ్ళు అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. వీరికి కుటుంబ విషయాలు కూడా తర్వాత నిదానంగానే సర్దుకుంటాయి. ఇక అనవసరమైనటువంటి అంశాలలో వీళ్లకు కొన్నిసార్లు ధనం ఖర్చవుతుంది. అవసరమైన సమయాలలో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం వీరి చుట్టూ ధనం ఎక్కువగా తిరుగుతుంది.
ఈ రాశి వ్యక్తులకు అదృష్టం వల్ల మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు. అయితే వీరికి ఉన్న స్త్రీ సంతానం కారణంగా అభిమానం అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా కూతురి పట్ల, కూతురి జీవితం పట్ల వీరు ఎంతగానో నమ్మకంగా ఉంటారు. ఇక ఈ రాశి వ్యక్తుల జీవితం ప్రారంభంలో తెలిసో తెలియకనో మీరు తీసుకున్న నిర్ణయాలు అనేవి మంచికే దారితీస్తాయి. ఈ రాశి వారు అందలం ఎక్కించిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తుల వీళ్లకు ప్రత్యర్థులవుతారు. ఈ రాశివారు పోటీ లేని చోట కూడా వీరి మంచితనంతో పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇక వీరు ఇతరుల ఎత్తులను చిత్తు చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. అయినా కూడా కొన్ని సందర్భాలలో స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేకపోతారు. వీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందాలనే పేరు వస్తుంది. ఇక సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్నవారి వల్ల వీరు అన్యాయానికి గురవుతారు. ఈ రాశి వ్యక్తులు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన కొన్ని రకాల ఇబ్బందులు వీళ్లకు వస్తాయి. మీరు చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు ఎంతో మేలుని కలిగింపజేస్తాయి. సంఘంలో మీకు సమాజంలో పేరు లేని వ్యక్తులను మీరు గౌరవించి విమర్శలకు గురి అవుతారు. తన సంతానం, ఆత్మీయులు అలాగే సొంతవారు చేసేటటువంటి తప్పులు వీరికి ఎప్పుడు కూడా తప్పులుగా కనిపించవు. ఇక వారిని రక్షించడానికి వీరు ప్రయత్నం ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. లాభం పేరు వస్తాయి. సక్రమంగా సాగిపోతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి కొన్నిసార్లు ఇబ్బందులకు కూడా గురి అవుతారు. భూముల విలువ పెరగడం వల్ల ఈ రాశి వ్యక్తులకు ధనవంతులుగా మారుతారు. వ్యాపార కూడలి అద్దెకిచ్చి అదృష్టాన్ని వీరు జారవిడుచుకుంటారు. ఈ వృషభ రాశి వ్యక్తులకు భాగస్వామ్య వ్యాపారం అనేది కొంతకాలమే కలిసి వస్తుంది. ఇక వీరి యొక్క హస్తవాసి మంచిది అనే పేరు కూడా వీళ్ళు సంపాదించుకుంటారు. సోదరి సోదర వర్గానికి వీరు సహాయం చేయడం వలన మరో వర్గానికి వీళ్ళు దూరం అవుతారు. ఈ రాశి వారికి రుణాలు, అప్పుల విషయాలలో అసత్య ప్రచారాలు కూడా ఎదురవుతాయి. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలలో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప వేరే విషయానికి వీరు లోటే ఉండనే ఉండదు. ఈ రాశి వ్యక్తులకు ఆధ్యాత్మిక పరంగా ఉద్యోగ, వృత్తి, వ్యాపారాలలో అనేక రంగాలలో అనుభవం గడిస్తారు. ఈ రాశి వ్యక్తులు ఎదుటివారి మనస్తత్వాన్ని తేలికగా గ్రహిస్తారు. వీరికంటే కూడా వెనుక వచ్చిన వారు వీరిని అగ అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు పెద్దలు ఇచ్చిన ఆస్తిని పోగొట్టుకున్నా కూడా వీరు స్వయం శక్తితో సంపాదించుకున్న ఆస్తి వీరికి చిరకాలము ఉంటుంది. శత్రువుల పట్ల కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. ఈ వృషభ రాశి వ్యక్తులు ముక్కుసూటిగా ప్రవర్తించేటటువంటి వీరి ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు కూడా అధికంగా తయారవుతూ ఉంటారు. మిత్రులు కూడా కొన్ని కొన్నిసార్లు శత్రువులుగా మారే అవకాశము ఉంటుంది. అయినా కూడా తమ ఆలోచనలను ఎన్నటికీ మార్చుకొని మార్చుకోరు. అదేవిధంగా వీరిలో ఉన్న నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఫలితంగా వీరు అనవసరమైన చిక్కుల్లో, సమస్యల్లో తరచుగా ఇరుక్కుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచన చేస్తూనే ఉంటారు. అదేవిధంగా ప్రణాళికలను కూడా వీరు రచించడం, పథకాలను వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి అనే అంశం ఎవరికి కూడా తెలియదు. వృషభ రాశి వ్యక్తులు కొత్త విషయాన్ని తెలుసుకోవడానికి వీరికి చాలా ఇష్టం అనేది ఉంటుంది. ముఖ్యంగా కొత్త కొత్త ప్రదేశాలు సందర్శించడం అంటే వీరికి ఎంతగానో ఇష్టం. ముఖ్యంగా వీరు తమ ప్రేమను ఎదుటివారికి ఎలా చెప్పాలో తెలియక సతమతమవుతూ నష్టపోతూ ఉంటారు. వృషభ రాశి వ్యక్తులకు భాగస్వామ్య వ్యాపారం అనేది కొంతకాలం వరకే లాభాన్ని కలిగిస్తుంది. వీరి హస్తవాసి మంచిది అనేటటువంటి పేరు కూడా వీళ్ళు సంపాదించుకుంటారు. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి కూడా వీళ్ళకు లోటు అనేది ఉండనే ఉండదు. ఇక వీళ్లకు ఆధ్యాత్మిక పరంగా అలాగే వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవాన్ని గడిస్తారు. వ్యాపారాలలో ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకుంటారు. అయితే ఈ రాశి వాళ్లకు జాతకులు ఏ పనిలోనైనా సరే మనస్ఫూర్తితో చేస్తే వీరి జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. వృషభ రాశి వ్యక్తులు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే కనుక ప్రతి శనివారం శని భగవానుడికి నల్ల నువ్వులు బెల్లం కలిపిన పదార్థాన్ని స్వామికి నైవేద్యంగా ప్రసాదంగా పెట్టాలి. అలాగే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇక అదేవిధంగా తీపితో చేసిన పదార్థాన్ని వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. ఇక ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించాలి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన ఎంతగానో మేలు చేస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.